ಹೋತಿ ನರಸಿಂಹಸ್ವಾಮಿ ಸ್ವಾಮಿ ಸಾವಿರದ ಒಂಬೈನೂರ ಐದು ಸ್ಥಳ ಮಂಡ್ಯ ಜಿಲ್ಲೆಯ ಮೇಗುಲ್ಕೋಟೆ ಕೃತಿ ಶಬರಿ ಅಹಲ್ಯ ವೆಂಕಟಕ ವಿಜಯ ಗೋಕುಲ ನಿರ್ಮಾಣ ನಿರ್ಮಾಣ ಪ್ರಶಸ್ತಿ ಕೇಂದ್ರ ಸಾಹಿತ್ಯ ಅಕಾಡೆಮಿ ಪ್ರಶಸ್ತಿ ಪಂಪ ಪ್ರಶಸ್ತಿ ಮತ್ತು ಡಾಕ್ಟರ್ ವಿನಾಯಕ ಕೋಹಾಕೃಷ್ಣ ಸಾವಿರದ ಒಂಬೈನೂರ ಒಂಬತ್ತು ಹಾವೇರಿ ಜಿಲ್ಲೆಯ ಸವಣರು ಪಾಯಣ ಉಗಮ ಸಮುದ್ರ ಗೀತೆಗಳು ಬಿರುದು ಕೇಂದ್ರ ಸಾಹಿತ್ಯ ಅಕಾಡೆಮಿ ಪ್ರಶಸ್ತಿ ಗಾನಪೀಠ ಪ್ರಶಸ್ತಿ ಮತ್ತು ವಿದ್ಯಾವಚಕ ಡಾಕ್ಟರ್ బనంజయ విద్యం వద్దచార సైర మూవత్ ఆగస్ట్ భగవంతన నలుడి మతే రామాన కతే మహావిశ్వత్ బిరుదు కర్ణాటక రాజ్యోత్సవ ప్రశస్తి కర్ణాటక సాహిత్య అకాడమీ ప్రశస్తి డాక్టర్ ఎస్ జయపగౌడ సవ్ చిక్మూరు జిల్లా ఇూకారో కర్ణాటక ద్రమ సంస్థ మైసూరు ఒడియర జనపద ఆటలు కర్ణ సాహిత్య అకాడమీ ప్రశస్తి ఏప్రిల్ వంద సౌరద మహారాష్ట్ర తనగాపుర బ దేవు సబ్స్క్రైబ్ దేవనూరు మేము సవరద ఒంభై నలవత్ మైసూరు జిల్లా నంజరంగూడు తాలూక దేవనూరు దేవనూరు వేదకృర కుసమవారి కేంద్ర సాహిత ప్రశస్తి భారతీయ భాషా పరిశీ ప్రశస్తి చాక్టర్ ఆర్ఆర్ గణేష్ సవర డెసెంబర్ నాకు సవరద ఒం అరవత్ కోలార భారతీయ వచ్చిన నిత్యారీతి అవధనకార్య కర్భ్యస ప్రశస్తి పుంప మహాకవి సవరదొంబై ಒಂಬೈನೂರ ಎರಡು ವೇಗಿ ಮಂಡಲದ ಬಿಗಿಪೊಳ್ಳ ವಿಗಿಪೊಳ್ಳಿಪೊಳ್ಳ ಅಗ್ರಹಾರ ಅತಿ ಪುರಾಣ ವಿಕ್ರಮಾರ್ಜುನ ವಿಜಯ ಪ್ರಶಸ್ತಿ ಸಂಸ್ಕೃತಿಯ ಮಣಿರ ಸಂಸಾರದ ಕವಿತಾ ಗುಣಾತ್ಮಕ ಲಕ್ಷ್ಮೀಶ್ವ ಸಾವಿರದ ಐನೂರ ಐವತ್ತು ಸಾವಿರದ ಐನೂರ ಐವತ್ತು ಚಿಕ್ಕಮಗಳೂರು ಜಿಲ್ಲೆಯ ಕೋವು ತಾಲೂಕಿನ ದೇವನೂರು ಜೈಮಿನಿ ಭಾರತ ಪ್ರಶಸ್ತಿ ಬಿರುದು ಉಪಮಾನ ಕರ್ನಾಟಕದ ಚತನವ ಕತ್ ಚಿತ್ರ ಸಾವಿರದ ಒಂಬೈನೂರ ಮೂವತ್ತೊಂಬತ್ತು ಬಾಗಲಕೋಟೆ ಜಿಲ್ಲೆಯ ಹುಡುಗಲ್ಲಿ ಈಗಿನ ಮುದುವಾರ సాహసీమా విజయ పరశురా చరితే సతీశ్వర చరితే బిరుదు కవి చక్రవర్తి డిసెంబర్ కవెంపు డెసెంబర్ ఇప్పైనా శిమోగ్గు జిల్లా తీర్థహళి సమీప కుప్పి కొడలు పంచమజ్ఞాన పక్షిక మెరుగలను మెల మధుమూరు కేంద్ర సాహితాం ప్రశస్తి నీకు ప్రశస్తి కుమార్ గదుగిన సూర్ మూవత్తు గదగ ప్రాంత కడివాడ కర్ణాటక భారతదేశ కథామాంజీ ప్రశస్తి బిరుదు साम्राज्य पृष्ठ धार तो मतलब तार वाला गरी कृष्णकवेरी नगल नगदेल केंद्र साहित्यागम प्रशस्तिरपट प्रशस्ति जि शिवद्रप समागाना इप शिम् जिले कथा देवशिल्प आह केंद्र साहित्याम प्रशस्ति पंप प्रशस्ति राज्य प्रशस्त प्रशस्ति दर्शक హెరు దుర్గసింహ సాగు సవరూర కృష్ణ కనాడు నాడి సద్య ఈగిన గదగ జిల్లా రోణ తాలూకడి కర్ణాటక పంచతంత్ర ఎర విడి ఈ సబ్స్క్రైబ్